రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఆరు వందల పైచిలుకు గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు అయితే కంప్లీట్ అయినాయి. అయితే సర్పంచ్లు ఎన్నుకోబడ్డారు, వార్డు మెంబర్లు ఎన్నుకోబడ్డారు. కానీ మళ్ళా స్థానిక సమస్యల మీద స్పందించే నాయకులు, స్థానిక సమస్యలను అడ్రస్ చేసే నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు గ్రామాల్లో. అయితే మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లా పందిళ్ళ గ్రామంలో ఉన్నాం. పందిళ్ళ గ్రామంలో ఒక వార్డు సభ్యుడు వినూత్నంగా ఆలోచించి తన వార్డులో సమస్యలు ఏమన్నా ఉంటే తనకు చెప్పుకోవడానికి, తన దగ్గర రావడానికి, తన అందుబాటులో ఉన్నా లేకున్నా ఆ వార్డు సమస్యలు ఏమున్నా కంప్లైంట్ బాక్స్ ఒకటి పెట్టాడు. ఆ కంప్లైంట్ బాక్స్ లో సమస్య వేస్తే దాన్ని పరిష్కరిస్తానని కంప్లైంట్ బాక్స్ పెట్టాడు. ప్రస్తుతం మనం పందిళ్ళ గ్రామంలో ఉన్నాం. ఆ వార్డు సభ్యుడి దగ్గరికి వచ్చినాం. అతనికి ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఆ కంప్లైంట్ బాక్స్ కథ ఏంటి, ఒకసారి ఆయనతోనే మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం పేరు?
నమస్తే. నా పేరు రాజశేఖర్ రెడ్డి అన్న.
ఏ ఏ వార్డు ఇది?
మాది third ward, Pandilla village, third ward అన్న.
మండలం ఏమొస్తుంది ఇక్కడ?
మండలం హుస్నాబాద్, జిల్లా సిద్దిపేట.
హుస్నాబాద్ మండలం. ఓకే, నీ థర్డ్ వార్డు. థర్డ్ వార్డులో ఎంతమంది ఓటర్లు ఉంటారు?
థర్డ్ వార్డులో two nought two nought three votes, రెండు వందల మూడు ఓట్లు,
రెండు వందల మూడు ఓట్లు. ఎన్ని ఓట్లతో గెలిచినావు నువ్వు?
ఎనభై ఎనిమిది ఓట్లు పడ్డాయి. Majority twenty four votes.
Twenty four votes మెజార్టీతో గెలిచినావు. ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ బాక్స్ పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది నీకు?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు నేను అంటే నా చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు ఎవడన్నా నేను నేను క్వశ్చన్ చేద్దామన్నా కూడా నేను కొంచెం వెనకడుగు వేసేటోడిని గ్రామ పంచాయతీకి. ఎందుకంటే నాకేం ఇప్పుడు ఎట్లుంటది అంటే నీకేంట్రా నీకెందుకు అనే ఉద్దేశంలో కొందరు ఉంటారు. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ దగ్గరనైనా వార్డ్ మెంబర్స్ దగ్గరనైనా కానీ నీ
ఇప్పుడు రే- రేపు ఒకవేళ నాకు ఇందిరా
వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఇంకేమైనా నేను అర్హున అర్హునై ఉండి కూడా ఏ దేని ఏ ప ఏ పథకానికైనా అర్హునై ఉంటా. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు అంటే బేసిక్గా హ్యూమన్ నేచర్ ప్రకారం ఎట్లా అంటే నేను వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఎక్కడ నాకు ఇక్కడ నెగిటివ్ అయితేనేమో అని చెప్పి నేను అడగలేకపోతా.
మళ్ళీ
కొందరు అడగలేకపోతారు కాబట్టి
ఏ రాత్రి అయినా వేయొచ్చు.
నేమ్ లేకుండా జస్ట్ రాసేసి దానిలో వేసేస్తే నేను టూ త్రీ డేస్కి ఒకసారి మానిటర్ అంటే తీసి ఓపెన్ చేసి చూసి ఏ రోజు ఏ రోజు మన జనరల్ బాడీ మీటింగ్ అయినప్పుడు కానీ అప్పుడు అంటే సర్పంచ్ దృష్టికి కానీ గ్రామ పంచాయతీ దృష్టికి కానీ కార్యదర్శి దృష్టికి కానీ తీసుకొని పోతే అట్లీస్ట్ ఇట్లనైనా వాళ్ళ క్వశ్చన్ వాళ్ళ ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అన్నట్టు వాళ్ళకి ఇక్కడ ఊర్లలో ఎట్లా అంటే మనం దేశ రాజకీయాలలో కానీ మన మండల లెవెల్ రాజకీయాల్లో కానీ ఎవరైనా కానీ మాట్లాడే హక్కు ఉంటుంది. కాకపోతే ఊర్లో ఎవరు మాట్లాడలేరు అని నా గట్ ఫీలింగ్. ఎందుకంటే అందరూ ఒకటే కుటుంబంలాగా ఉండే ఊర్లో క్వశ్చన్ క్వశ్చనింగ్ అనేది కష్టం ఉంటుంది.
ఓకే,
కాబట్టి ఇదైంది అనుకో ఎవరికి ఎవరు ఈ క్వశ్చన్ ఎవరు అడిగారో తెలియదు కాబట్టి ఈజీగా మనము అట్లీస్ట్ ఒక సమస్య ఉందనేది గ్రామ పంచాయతీ దృష్టికి ఈజీగా తీసుకుపోవచ్చు అని నా ఉద్దేశంతో అట్లా ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే, ఒకసారి చూపిస్తావా ఆ కంప్లైంట్ బాక్స్ ఎట్లా ఉంటది ఏంటి?
ఇప్పుడు ఇది కంప్లైంట్ బాక్స్ అంటే ఇది అంటే మనకి నేను మామూలుగా బయట ఎక్కడన్నా రెడీమేడ్ గా తయారైందా ఏదైనా ఉంటది అని చూసిన తర్వాత నాకు ఆన్లైన్ లో ఆన్లైన్ లో దొరికింది. అది ఆర్డర్ చేసి బుక్ చేసిన తర్వాత ఇక్కడ పెట్టినాం. ఇక్కడ పెట్టిన తర్వాత దీనికి ఒక కీ అంటే లాక్స్ కూడా ఉంటాయి మనకి. వాళ్ళు వేసిన అంటే వాళ్ళు వేసిన ఇక్కడ సేఫెస్ట్ ఇంకా ఎవరు తీయడానికి తీయడానికి కానీ అది ఎక్కడ మిస్ కావడానికి కానీ ఛాన్స్ లేదు.
ఓకే,
కాబట్టి ఇంకా మన దగ్గర లాక్ ఉంటది.
దాకుంటుంది ఈ విధంగా. అలా పడ్డది పడ్డట్టు ఒక టూ త్రీ రెండు మూడు రోజులకు ఒకసారి మేము చూసుకొని దాన్ని రాసుకొని గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకుపోదామని ఉద్దే అది ఆ మోటివ్ తోటి స్టార్ట్ చేసినాం.
ఓకే. ఓకే. ఆ.
అది
ఆ, మన- ఇప్పుడు ఈ నువ్వు నీ నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఎట్లా మీ ఊర్లో ఎట్లా రెస్పాన్స్ రెస్పాన్స్ ఉంది? గ్రామం మనకి మీ జిల్లాలో ఎట్లా ఉంది? మీ మండలంలో ఎట్లా ఉంది?
యాక్చువల్లీ ఏంటంటే నేను ఇంత రెస్పాన్స్ అవుతుంది అని అనుకోలేదు.
ఆ.
జస్ట్ ఏంటంటే మా వార్డు సబ్ మా వార్డు ప్రజలందరూ మా వార్డుకి యాక్చువల్గా ఏంటంటే మా వార్డు ముందుగానే మేము మా వార్డు మా వార్డులో ఎవరెవరైతే ఎవరెవరైతే జనాలు ఉన్నారో ఎవరెవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరి కాంటాక్ట్స్ అన్ని తీసుకున్నాం. ఇంటికి ఇంటికి మినిమం ఒకరి ఫోన్ వాట్సాప్ నంబర్ వాళ్ళందరినీ తీసుకొని ఒక గ్రూప్ గ్రూప్ వేసుకున్నాం మేము.
ఉమ్.
అంటే నేను సొంతంగా ఒక గ్రూప్ తయారు చేసుకొని ప్రతి ఇంటికి ఇప్పుడు ఎవరెవరైతే ఇంట్లో ఓటర్స్ ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఒక్క మినిమం ఒక పర్సన్ ఆ గ్రూప్ లో ఉండాలి.
ఆ. ఓకే.
సమస్య ఏ దేని నుంచి అయినా చర్చ చర్చ పెట్టుకోవడానికి కానీ ఈ ప్రాబ్లం ఉందని చెప్పడానికి కానీ ఆ గ్రూప్ లో ఏంటంటే ఆ గ్రూప్ లో వాళ్ళకు తెలిసి సరిపోతుంది అన్నట్టు నేను ఇక్కడ జస్ట్ ఫోటో తీసి పెట్టిన గ్రూప్ లో.
ఉమ్. ఓకే.
అది ఏంటంటే అది ఆటోమేటిక్ గా అది మంచి థాట్ గుడ్ గుడ్ ఇనిషియేట్ అని చెప్పి చాలా మంది కాల్ చేయడము, అది మళ్ళీ రిపీట్ గా స్టేటస్ రీషేర్ చేయడము.
ఆ.
ఆ నిన్న ఎవరు అంటే ఇంకో మీ మీరు కాకుండా ఇంకో వేరే జర్నలిస్ట్ గారు కూడా ఫోన్ చేసిర్రు.
ఆ.
ఆల్రెడీ మార్నింగ్ పేపర్ లో వచ్చింది కూడా.
ఆ.
అంటే నేను ఇంత రెస్పాన్స్ అవుతుంది అనుకోలేదు. జస్ట్ అంటే మా వార్డు మనమే ఇది అనుకొని మళ్ళీ నేను ఇంకోటి ఏంటంటే వేరే వార్డులో కానీ వేరే ఊర్లో కానీ ఖచ్చితంగా దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు అనుకున్నా.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇంత తొందరగా అది అయితే రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదు.
రెస్పాన్స్ వస్తుంది. ఆ.
అది ఆ విధంగా ఇట్లయితే అని అయితే అనుకోలేదు. ఇంత తొందరగా ఇంత లోతుగా ఆలోచించలేదు. జస్ట్ నా వార్డు మందం అంటే వాళ్ళ అందరికీ హక్కును కల్పించాలని, క్వశ్చన్ చేసే రైట్ అందరికీ ఉంది అని గుర్తు చేయడానికి దానికోసమే ట్రై చేసిన.
ఆ. ఓకే. ఓకే. అంటే మీ గ్రామం ఎట్లా ఉంటుంది? సామరస్యంగా ఉంటుందా? మా ఏదైతే సమస్య ఉండి దాన్ని కరెక్ట్ గా స్పందించే పనితీరు ఉంటుందా? మీ పాలకవర్గం కావచ్చు, మీ గ్రామంలో కావచ్చు.
మా మా గ్రామం మా గ్రామం అందరం ఒక కుటుంబంలో ఉన్నాం. ఇంతవరకు ఏది కులాలకు మతాలకు అతీతంగానే కలిసికట్టుగానే అన్ని పండుగలకి రావణాసురుడి కానీ వినాయక చవితి కానీ కనకదుర్గ ఫెస్టివల్ కానీ ఎప్పుడు కానీ ఏ ఎలాంటి గొడవలు కాకుండా బాగానే ఉన్నాం.
ఉమ్.
కాకపోతే ఏంటంటే అట్లా ఉన్నాం కాబట్టి క్వశ్చన్ చేయడానికి కొంచెం కష్టపడతారు.
ఉమ్.
ఇప్పుడు నేను మా వాళ్ళ అందరినీ అక్క తమ్మి అని తిరిగిన నన్ను క్వశ్చన్ చేయడానికి అది ఎందుకు తీపిలాన్ని ఇబ్బంది పెట్టడానికి కొందరు, మళ్ళా మనకెందుకు లేని కొందరు కొందరు అట్లా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ ఆప్షన్ అయితే ఈజీగా వాళ్ళకి ఎవరు ఎవరు వేసిరో తెలియదు మనకు.
ఉమ్. ఉమ్.
సేమ్ ఓటేసినట్టే మనం, నాకు ఎవరైతే ఓటేసిర్రో అటు సైలెంట్ గా అంటే నా ముందు ఏది మన ముందు చెప్పడం కంటే ఇట్లయితే బెటర్.
ఉమ్. ఉమ్.
వచ్చి చిట్లో రాసేసిర్రు అనుకో సేఫ్, ఇంకా వాళ్ళు నాకెవరో తెలియదు.
ఉమ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ స్ట్రీట్ లైట్ వస్తలేవు, నాతోటి చెప్పలేకపోయినా కానీ స్ట్రీట్ లైట్ ప్రాబ్లం ఉందని రాసేసిర్రు అనుకో, అట్లీస్ట్ నాకు వీళ్ళు వార్డులో ఏం జరుగుతుందని అన్ని క్యాలిక్యులేట్ చేసుకొని క్వశ్చన్ చేస్తారు అనే విధంగా ఉంటుందని చెప్పి ఇది స్టార్ట్ చేసినాం అంతే.
ఓకే సార్, నిజానికి ఇది గుడ్ ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రామంలో ఉండి అందరు కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు మనం ఒక క్వశ్చన్, ఈ రోడ్డు బాగాలేదు, ఈ మోరి బాగాలేదు, ఈ మోరి తీయక రెండు వారాలు అయింది అని మ- మనం డైరెక్ట్గా, ఎందుకంటే మన ఇంటి పక్కంటి ఇంటి పక్కన ఉన్న అభ్యర్థి వార్డు మెంబరు సర్పంచ్ అయితే అతనికి చెప్పలేం మనం, చెప్తే ఏమనుకుంటాడు అనే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్న సందర్భాల్లో ఇట్లాంటి కంప్లైంట్ బాక్స్ వల్ల మనం చూడొచ్చు. కంప్లైంట్ బాక్స్ ఇందులో కంప్లైంట్ రాసేస్తే కంప్లైంట్ రాసేస్తే ప్రతి మూడు రోజులకు ఒకసారి తీసే విధంగా, దీన్ని ఓపెన్ చేసే విధంగా దీని లాకు ఆ వార్డు మెంబర్ దగ్గరనే పెట్టుకున్నారు. ఈ వార్డు మెంబర్ ఈ కంప్లైంట్ చూసి దాని మీద ఏదైతే సమస్య రాశారో అది ఎవరు రాశారో కూడా వాళ్ళ పేరు ఉండదు కాబట్టి ఆ సమస్యను అడ్రస్ చేసే విధంగా ఈ కంప్లైంట్ బాక్స్ వినూత్న ఆలోచన వచ్చింది. ఈ వినూత్న ఆలోచన పట్ల ఆ, చుట్టుపక్కల గ్రామాలు కూడా కొంచెం రెస్పాన్స్ వస్తా ఉంది. ఈయన దగ్గరికి చాలా మంది ఆ, వస్తున్నారు. ఆ, విలేకరులు కావచ్చు, అట్లాగే మీడియా కావచ్చు, చాలా మంది ఈ ఇనిషియేటివ్ ని అప్రిషియేట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.